యూట్యూబ్ అభిమానులారా, ఈ వీడియోలో మనం నీలాద్రినాథం నమామి నిత్యం నమామి నిత్యం నీలాద్రినాథం అనే జగన్నాథ స్వామిపై మనం ఈ భక్తి గీతాన్ని స్వరాలు నేర్చుకుందాము. ఆ ఫిలిప్స్ పాండా గారు అద్భుతంగా పాడిన ఈ పాట యొక్క స్వరాలు మనం ఈ వీడియోలో నేర్చుకోబోతున్నాము. మీరు కొత్తగా కీబోర్డ్లో హార్మోనియం నేర్చుకోవాలనుకున్న వారికి ఈ అన్నమయ్య కీర్తన నోటేషన్ బుక్ చాలా సులువుగా అందుబాటులో ఉంటుంది నేర్చుకోవడానికి. అనేక మంది అభిమానులు చాలా చక్కగా నేర్చుకున్న వారి యొక్క ఆనందాన్ని తెలియజేస్తున్నారు. ఈ బుక్ కావాలనుకుంటే nine double five zero four eight double five eight nine eight nine అనే నెంబర్ కాంటాక్ట్ చేయగలరు. ఇవి కాకుండా ఈ మధ్య తయారు చేసిన అదనపు పాటలు వాల్యూమ్ ఎయిట్ అనే బుక్కు, అలాగే పౌరాణిక నాటకాభిమానులకి సత్యహరిశ్చంద్ర నాటకం తాలూకా పద్యాలకు, వారణాసి పద్యాలకు స్వరాలు అందుబాటులో ఉన్నాయి. ఈ బుక్స్ కావాలనుకుంటే మీరు ఈ నెంబర్కి కాంటాక్ట్ చేసి వివరాలు తెలుసుకోగలరు. Nine double five zero four eight double five eight nine. అలాగే ఇదివరకు ఉండే అభిమానుల దగ్గర నా పాత నెంబరు ఉంది, అది కూడా రన్నింగ్లో ఉంది. ఆ నెంబర్కైనా మీరు ఆ ఫోన్ చేసి వివరాలు తెలుసుకోగలరు. ఇప్పుడు మనం ఈ పాట ఒకటో శృతిలో పాడారు ఆమె. హిందోళ రాగం సగ మదని స సని ద మగ స రీటు అన్యస్వరం మమ ద మమ మమ ద మగ గ మగ గ గ గ మగ మమ ద మమ మమ ద మగ గ మగ గ గ గ మగ. ఓపెనింగ్ పెట్టి ముందు చూద్దాం. కార్డ్స్లో ప్లే చేయడం జరుగుతుంది కాబట్టి డిఫరెంట్గా సౌండ్ వస్తుంది. ఇక్కడ నేను స గ మ ద ని స స ని ద మ గ స ఒకటో శృతి సి స్కేల్ హిందోళ రాగం రీటు అన్యస్వరం మ మ ద మ మ మ ద మ గ గ మ గ గ గ గ మ గ మ మ ద మ మ మ మ ద మ గ గ మ గ గ గ గ మ గ. నీలాద్రినాథం నమామి నిత్యం నమామి నిత్యం నీలాద్రినాథం. రెండుసార్లు రిపీట్ అవుతుంది అనమాట పాట. ఈ రెండు లైన్లు స్వరం మమ గ మ దని ద మమ గ మద మగ స స స మ గ గ మ దని ద మమ గ మ మ మమ గ మ దని ద మమ గ మద మగ స స స మ గ గ మ దని ద మమ గ మ మ.
నౌమి ప్రణోమి నమస్కరోమి సస ని సగసనిద నినీద నిసనిదమ గ్రీణామి నిత్యం నీలాద్రినాథం నిని నిని గస గస దదాద మగ మద మగస నీలాద్రినాథం నమామి నీచం నమామి నీచం నీలాద్రినాథం. ఇంతవరకు చెప్పుకున్నాను. ఇక్కడ ఇక్కడ స్వరం స ని సగ సనిద ని ని ద ని సనిదమ ని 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 గ స గ స త the the మగ మద మగ స మ మ గ మ ద ని ద మ మ గ మ ద మగ స స స మ గ గ మ ద ని ద మ మ గ మ మ స స ని స గ స ని ద ని ని ద ని స ని ద మ ని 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 గ స గ స the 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 మగ మద మగ స మ మ గ మ ద ని ద మ మ గ మ ద మగ స స స మ గ గ మ ద ని ద మ మ గ మ మ. మళ్ళీ ఇక్కడ బిట్టు మ మ ద మ మ మ ద మ the the స the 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 స ద గ గ గ గ గ గ గ గ మ మ మ మ మ మ మ మ. ఈ బిట్టు ఇంటర్లోడ్ అనమాట. విని వినబ విని వినబడినట్టు ఉంటుంది. అది కొంచెం జాగ్రత్తగా మనం పరిశీలిస్తే మనం ఆ బిట్టును ప్లే చేయడానికి అనుకూలంగా ఉంటుంది అనమాట. మా మ ద మ మ మ ద మ the the స the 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 స ద గ గ గ గ గ గ గ గ మ మ మ మ మ మ మ మ. ఈ బిట్ చేద్దాం. మ మ ద మ మ మ మ ద మ the the స the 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 స ద గ గ గ గ గ గ గ మ మ మ మ మ మ మ మ. మళ్ళీ రిపిటేషన్. మ మ ద మ మ మ మ ద మ the the స the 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 స ద గ గ గ గ గ గ గ గ మ మ మ మ మ మ మ మ. తర్వాత ఆనందకందం సుచంద చందం పూర్ణారవిందం సదైవ వంద్యం. ఇక్కడ రేటు ఉపయోగించారన్నమాట. మమ మమ మద మగ స గ గ గ గ స గ మ గ స ని ద ని స స గ రి రి గ రి మ గ స స. చేద్దాం. మమ మ మగ మద మగ స గ గ గ గ స గ మ గ స ని ద ని స స గ రి రి గ రి మ గ స స. ఆనందకందం సుసింద సందం పూర్ణారవిందం సదైవ వంద్యం మగ మామ నిదని నిస నిస గసని నిని నిని సని the the దని సని ద మమ. మగ మామ నిదని మగ మామ నిదని నిస నిస దసని ని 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 సని the the దని సని ద మమ. నౌమి ప్రణోమి నమస్కరోమి సస ని సగ సని ద ని ని ద ని సని ద మ ముఖారవిందం పాదారవిందం ని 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 గస గస the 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 మగ మద మగ స నీలాద్రినాథం నమామి నీచం నమామి నీచం నీలాద్రినాథం. స స ని స స ని ద ని ని ద ని స ని ద మ ని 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 గ స గ స the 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 మగ మద మగ స నీలాద్రినాథం నమామి నీచం నమామి నీచం నీలాద్రినాథం. ఇక్కడ బిట్టు, ఈ బిట్స్ కూడా వాళ్ళ కార్డ్స్తో డిఫరెంట్గా ప్లే చేస్తారు కాబట్టి మనం ఆ ట్యూన్ ఆధారంగా స్వరాలు నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. స స గ స ని స స గ స ని స స గ స ని స మ గ మ గ స స ని ద మగ మద మగ మ స స గ స ని స స గ స ని స స గ స ని స మ గ మ గ స స ని ద మగ. ఇక్కడ మగ మద మగ మ. తర్వాత అశేషతోషం సుహాసవాసం మధుప్రకాశం విషావినాశం. స్వరం మమ మగ మద మగ స గ గ గ గ స గ మ గ స ని ధని స స మ గ రి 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 గ రి మ గ స స. ఇక్కడ ధని అనేది మంత్రస్థాయిలోకి వెళ్తున్నాయి అన్నమాట. కింద చుక్కలు పెట్టాను అందుకే. మమ మ మగ మద మగ స గ గ గ స గ మ గ స ని ద ని స స మ గ రి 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 గ రి మ గ స స. అశేషతోషం సుహాసవాసం మధుప్రకాశం విషావినాశం గమామనిదని నిసా నిసాస నిని నిని సని the the దని సని ద మమ గమామ నిదని నిసా నిసాస నిని నిని సని the the దని సని ద మమ. ప్రతి చరణం తర్వాత ఈ పల్లవులు రిపీట్ అవుతాయి అన్నమాట. నౌమి ప్రణోమి నమస్కరోమి ససా ని స సనిద నిని దని సనిదమ సీసం సురేశం జగదీశమీశం నీలాద్రినాథం నమామి నీచం నమామి నీచం నీలాద్రినాథం. ససా ని స సనిద ని ని ద ని స ని ద మ ని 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 గ స గ స the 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 మగ మద మగ స మ మ గ మ ద ని ద మ మ గ మ ద మగ స స స మ గ గ మ ద ని ద మ మ గ మ మ. స స ని స స ని ద ని ని ద ని స ని ద మ ని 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 గ స గ స the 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 మగ మద మగ స మ మ గ మ ద ని ద మ మ గ మ ద మగ స స స మ గ గ మ ద ని ద మ మ గ మ మ. ఇక్కడ మళ్ళీ బిట్ మ మ ద మ మ మ ద మ the the స the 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 స ద గ గ గ గ గ గ గ గ మ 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 ద మ మ మ మ ద మ the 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 స the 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 స ద గ గ గ గ గ గ గ గ మ మ మ మ మ మ మ మ. సదా వసంతం హృది హసంతం శ్రియాలశాంతం శుభం స్మరంతం. మమ మమ గ మద మగ స గ గ గ గ స గ మ గ స ని ద ని స స గ రి మ గ రి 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 గ రి మ గ స స. మ మ మ మ గ మ ద మ గ స ద గ గ గ స గ మ గ స ని ద ని స స గ రి మ గ రి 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 గ రి మ గ స స. సదా వసంతం హృది హసంతం శ్రియాలశాంతం శుభం స్వరంతం గమామ నిదని నిసా నిసాస ని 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 సని the the దని సని ద మమ గమామ నిదని నిసా నిసాస ని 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 సని the the దని సని ద మమ నౌమి ప్రణోమి నమస్కరోమి స స ని స స ని ద ని ని ద ని స ని ద మ ముఖారవిందం పాదారవిందం బదులు ఇక్కడ ఇక్కడ ఏమొస్తుంది? సంసార సారం కరుణావతారం అనే సాహిత్యం వస్తుంది. కాబట్టి ఈ సాహిత్యానికి ఇవే స్వరాలు. ని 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 గస గస the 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 మగ మద మగ స నీలాద్రినాథం నమామి నీచం నమామి నీచం నీలాద్రినాథం. ఇక్కడ నుంచి ప్లే చేస్తాను. నమి ప్రణోమి నమస్కరోమి నమి ప్రణోమి నమస్కరోమి సంసార సారో కరుణావతారము నీలాద్రినాథం నమామి నీచం నమామి నీచం నీలాద్రినాథం. ఇక్కడ సాహిత్యం ఎందుకు ప్లే చేశానంటే ఇది ఈ సాహిత్యం తర్వాత స్వరాలు ఇదివరకు అనేక సార్లు మీకు చూపించాను కనుక. తర్వాత ఇక్కడ మళ్ళీ బిట్ వస్తుంది అన్నమాట. స స స గ స ని స స గ స ని స స గ స ని స మ గ మ గ స స ని ద మగ మద మగ మ స స గ స ని స స గ స ని స స గ స ని స మ గ మ గ స స మ గ మ గ స స ని ద మగ మద మగ మ. మళ్ళీ చెప్తాను బిట్టు. స స గ స ని స స గ స ని స స గ స ని స మ గ మ గ స స ని ద మగ మద మగ మ. తర్వాత మనోభిరామం నికామకామం స్వయం ప్రమాణం పూర్ణాపురాణం. మమ గ మద మగ మగ స గ గ స గ మ గ స ని దని స స గ స మ గ రి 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 గ రి మ గ స స. మమ గ మద మగ స మమ గ మద మగ స గ గ స గ మ గ స ని దని స స గ స మ గ రి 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 గ రి మ గ స స. మనోభిరామం నికామకామం స్వయం ప్రమాణం పూర్ణాపురాణం గమామ నిదని నిసా నిసాస నిని నిని సనిద దదని సనిద మమ. గమమ నిదని నిసా నిసాస నిని నిని సనిద దదని సనిద మమ. నౌమి ప్రణోమి నమస్కరోమి స స ని స స ని ద ని ని ద ని స ని ద మ నారాయణం చ ప్రణోమి నోమి ని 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 గ స గ స the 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 మగ మద మగ స నీలాద్రినాథం నమామి నీచం నమామి నీచం నీలాద్రినాథం. ఈ పల్లవి చివరిలో నాలుగు సార్లు ఆమె పాడారు, మీరు అది గమనించాలి. ఇక్కడ స స ని స గ స ని ద ని ని ద ని స ని ద మ ని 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 గ స గ స the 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 మ గ మ ద మ గ స మ మ గ మ ద ని ద మ మ గ మ ద మ గ స స స మ గ గ మ ద ని ద మ మ గ మ మ. ఈ విధంగా ఈ పాటను యూట్యూబ్ ప్రేక్షకులకు అందించమని అమెరికా నుండి, మినిసోటా నుండి ఆన్లైన్ ద్వారా ఎంతో భక్తి శ్రద్ధలతో సంగీతం నేర్చుకుంటున్న, కీబోర్డ్ నేర్చుకుంటున్న శ్రీదేవి సువర్ణ గారు కోరారు. ఈ మంచి పాటను జగన్నాథ స్వామిపై, పూరి జగన్నాథ స్వామిపై ఈ అద్భుతమైన ఈ భక్తి గీతాన్ని అభీప్స పాండా గారు అద్భుతంగా పాడారు ఆమె మధురమైన గాత్రంతో. మీరందరూ కూడా ఈ పాట అభిమానులందరూ కూడా చాలా చక్కగా అన్ని సంగీత పరికరాల మీద ఇదే స్వరాలు ఒకటిలో ఉన్నాయి కాబట్టి సిస్కేలో మనకి ఆ స్వరాలు దొరికాయి కాబట్టి ఏ సంగీత పరికరంలో ఏ శృతి పన్నెండు శృతుల్లో ఈ స్వరాలు ఏ శృతుల్లోనైనా మార్చుకొని మీరు నేర్చుకోవచ్చు. కీబోర్డు, హార్మోనియం, క్లారినెట్, తర్వాత వైలిన్, వీణ అన్ని సంగీత పరికరాల మీద కూడా ఈ పాటను మీరు నేర్చుకోవచ్చు.
అందరికీ మరొకసారి హృదయపూర్వక నమస్కారంతో జగన్నాథ స్వామి యొక్క ఆశీర్వాదం మీ అందరిపై ఉండాలని కోరుకుంటూ కేఏఎన్ మూర్తి.